హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లా అనకాపల్లి టౌన్ నుంచి RAMPRASAD గారు మనకి ఈ వీడియో పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లా అనకాపల్లి టౌన్ నుంచి RAMPRASAD గారు మనకి ఈ వీడియో పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి డేగ అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు పచ్చకాకి డేగగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది ఇరవై రెండు ఉంటుందని చెప్తున్నారండి. ఇరవై రెండు దాకా ఎత్తు ఉంటుందని చెప్తున్నారు. ట్వంటీ టూగా హైట్ చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసి మూడు కేజీలు చెప్తున్నారండి. త్రీ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే వయసు వచ్చేసి పన్నెండు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఈ పుంజు యొక్క వయసు అండి అది. ఇక ఈ పచ్చకాకి డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. నాలుగు వేల ఐదు వందల రూపాయలండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే చుట్టుపక్కల వాళ్ళకి, అంటే ఈ అనకాపల్లి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానివ్వండి, అలాగే నీరుగా అంటే అనకాపల్లి విశాఖపట్నం జిల్లా చుట్టుపక్కల ఉండే వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ గురించి కావాలంటే మీరు కూడా ఆయన నెంబర్ని నేను డిస్ప్లేలో వీడియోలో డిస్ప్లే చేస్తానండి. RAMPRASAD గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు, అంటే డిస్కౌంట్ గురించి కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, అంటే దగ్గరగా ఉన్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారు. ఒకవేళ మీరు ఏదైనా ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడుకోవాలంటే ఆయన ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు మీరు పూర్తిగా విషయాలు తెలుసుకొని ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి కానీ పూర్తిగా మీరు అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఒకవేళ ట్రాన్స్పోర్ట్ చేయాల్సి వస్తే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. అంటే అన్ని వీడియోలు చెప్తాము, వీరు ట్రాన్స్పోర్ట్ ఉంది లేదనేది పక్కాగా చెప్పలేదు కాబట్టి నేను ఒకవేళ తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయని చెప్తున్నానండి. ఇకపోతే ఫ్రెండ్స్, ఇప్పుడున్నటువంటి వర్షాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్ట్ కూడా ప్రాబ్లంగా ఉంది కాబట్టి దయచేసి మీరే లైవ్లో వెళ్ళి ఒకవేళ మనం పెట్టే ధర అది తక్కువ ఎక్కువనే కాదండి, ఆ ధరకు తగ్గ క్వాలిటీ ఉందా లేదా చూసుకొని మనమే తీసుకుంటే డైరెక్ట్గా వెళ్ళి మనకు కూడా బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రం ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.